రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. hyderabad metro rail ఛార్జీలు పెరగబోతున్నాయి. మే రెండో వారం నుంచి సవరించిన ధరలు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని మెట్రో వర్గాలు పేర్కొంటున్నాయి. వీటి ద్వారా వార్షికంగా అదనంగా 150 కోట్లు రాబట్టుకునేలా L&T hyderabad metro rail సంస్థ కసరత్తు చేస్తోంది. ఛార్జీలు పెంచబోతున్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసింది. ప్రస్తుతం మెట్రోలో కనిష్ట టికెట్ ధర 10, గరిష్టం 60 రూపాయలుగా ఉంది. టికెట్ ఛార్జీలు గరిష్టంగా 75 వరకు పెరిగే అవకాశం ఉంది. మెట్రో ఆపరేషన్స్ ప్రకటనలు, మాల్స్ అద్దెల ద్వారా ఏటా 1500 కోట్ల వరకు ఆదాయం వస్తోంది. అమల్లోకి వచ్చే రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి లహరి ఉన్నారు. లహరి, అప్డేట్స్ ఏంటి?
hyderabad metro రైలు ఛార్జీలు త్వరలో పెరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. మే రెండో వారం నుంచి అయితే సవరించినటువంటి ధరలు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే మెట్రో వర్గాలైతే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. చాలా రోజుల నుంచి కూడా మెట్రోకి సంబంధించినటువంటి ఛార్జీల విషయంలో ఒక చర్చ అనేది కొనసాగుతుంది. ఛార్జీలు ఖచ్చితంగా పెంచాల్సిందే అని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వానికి కూడా అనేక సార్లు లేఖలు రాసడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా కరోనా తర్వాత మెట్రో ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఒక పత్రం ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు పూర్తిగా చర్చలు విఫలమయ్యాయి. అయితే ప్రస్తుతం బెంగళూరులో కూడా పూర్తిగా ఛార్జీలు పెంచడం జరిగింది. అక్కడ పెంచేసరికి ఇక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం hyderabad లో కూడా మెట్రో ఛార్జీలు పెంచాలని చెప్పేసి మెట్రో వర్గాలు కూడా ముందు నుంచి కూడా ఆలోచిస్తూనే ఉంది. అయితే ఎన్నో రకాలుగా మెట్రో వాళ్ళు ఇటు పార్కింగ్ విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా సామాన్యుల నుంచి వసూలు చేస్తూనే ఉంది. అయినా కూడా కరోనా టైంలో మెట్రోలు అనేవి సరిగా నడవలేదు, పబ్లిక్ నుంచి రెస్పాన్స్ రాలేదు. అప్పుడు చాలా వరకు కూడా అప్పుల పాలై ఉంది. ఆ అప్పుల నుంచి విముక్తి కలిగించేలా కాస్త ఛార్జీలు పెంచాలని చెప్పేసి మెట్రో వర్గాలు అయితే ప్రభుత్వానికి కసరత్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ గా అయితే ఛార్జీలు పెంచబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేఖలు రాయడంతో ఇటు ప్రస్తుతం మెట్రోలో అంటే ప్రస్తుతం అయితే 10 రూపాయల నుంచి 60 రూపాయలకైతే ఉంది. అయితే టికెట్ ఛార్జీలు గరిష్టంగా 75 వరకు కూడా పెరిగే అవకాశం ఉందని కూడా ఇటు మనకు తెలుస్తుంది. అయితే మెట్రో ఆపరేషన్స్ కావచ్చు, అక్కడ అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, మాల్స్ కి సంబంధించినటువంటి ప్రతిది కూడా మనం మెట్రో సంస్థలు చూస్తున్నాం, స్టేషన్స్ లో కూడా చూస్తుంటాం. చాలా వరకు కూడా అడ్వర్టైజ్మెంట్ కి సంబంధించినటువంటి ఎన్నో కూడా చూస్తూ ఉంటాం. వాటికి సంబంధించినటువంటి అద్దెలు కూడా వసూలు చేస్తూనే ఉంది. ఇటు పార్కింగ్ విషయంలో కూడా వసూలు చెప్తున్నాయి. అయితే కమర్షియల్ మెట్రోగా మారిందని చెప్పుకోవచ్చు మెట్రో. ఇటు సామాన్యులు అయితే ఎందుకంటే చాలా వరకు కూడా ఎక్కువ దూరాన్ని తక్కువ టైంలో మెట్రో ద్వారా తమ గమ్యాన్ని చేర్చుకోవచ్చు అని చెప్పేసి రోజుకు లక్షల మంది కూడా మెట్రోని వినియోగించుకుంటున్నారు. సో వందల ట్రైన్స్ కూడా ఉన్నాయి. 5 మినిట్స్ ఒకసారి వచ్చేటువంటి ట్రైన్ ని చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు త్వరలో రాబోయేటువంటి సెకండ్ ఫేజ్ మెట్రో కూడా చాలా మంది ఎప్పుడెప్పుడు మళ్ళీ మెట్రో వెసులుబాటు కల్పిస్తారని చెప్పేసి చాలా మంది పేదలు కావచ్చు, సామాన్యులు, IT employees కావచ్చు, చాలా మంది వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఈగర్లీ. ఎందుకంటే ఆ బస్సెస్ కి వెళ్తే ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, చాలా మంది లేట్ గా తమ జర్నీ కొనసాగుతుంది. సో మెట్రో ద్వారా తమ జర్నీ అనేది సులభతరంగా వెళ్ళిపోవచ్చు. అది కూడా సమ్మర్ లో, ప్రజెంట్ గా సమ్మర్ లో కాబట్టి కొంచెము విముక్తి, చాలా కూల్ కూల్ గా కూడా మెట్రో ప్రయాణాన్ని వినియోగించుకోవచ్చు. కానీ ఈ టైంలో ఛార్జీలు పెంచుతామని చెప్పేసి మెట్రో వర్గాలు చెప్పడంతో సామాన్యులు కాస్త బెంబేలెత్తిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇటు పార్కింగ్ బస్సులతో పాటు ఛార్జెస్ కూడా పెంచుతున్నారు అని చెప్పేసి కొంతమంది వాళ్ళు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్ గా అయితే మెట్రో రైల్ ఛార్జీలు అయితే త్వరలో పెరగబోతున్నాయి. మే 2వ వారం నుంచి అయితే వాళ్ళు సవరించినటువంటి ధరలు అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉందని కూడా మెట్రో సంస్థ వర్గాలు అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. శివాని.